గుడ్ మార్నింగ్ అండి. నా పేరు శాంతి శంకర్, నల్గొండ. 1 lakh plus earner అనమాట.
Yeah, good morning leaders, good morning అండి. My name is Samatha Madhu from Warangal, 1 lakh plus earner. So normal హోటల్లో మనము వెస్టీజ్కి రాకముందు కనీసం లంచ్ చేయడానికి కుదరని మనము ఈరోజు వెస్టీజ్తోని ఫైవ్ స్టార్ హోటల్లో, సో మనం ఇంత మంచి లంచ్ గ్రేట్ లీడర్స్తో చేస్తున్నాం. Thank you Vestige. మీరందరూ కూడా 1 ల్యాక్ ప్లస్ అచీవర్ కావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. Thank you so much.
Yeah, good morning leaders. మా పేరు వచ్చేసి వంగాల రాజ్ సార్ అండ్ నిర్మలా మేడం. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇలా దాస్ సార్ ఇక్కడ 1 లాక్ అచీవర్స్కి ఇన్వైట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. Thank you sir ఈ అవకాశం ఇచ్చారు.
గుడ్ మార్నింగ్ లీడర్స్. ఇవాళ చాలా చాలా హ్యాపీగా ఉందండి. 1 lakh earner, my name is Sushma అండి. ఎవరైతే రాని వాళ్ళు అందరూ మిస్ అవుతున్నారు అనమాట. డౌన్లైన్స్ అందరూ అందరూ రావాలి. 1 lakh above, 10 lakhs above కూడా తీసుకోవాలని ఆశ. Thank you.
Hi friends, నమస్తే అండి. నేను మీ గీతా జానరెడ్డి. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు గోయింగ్ బిఎంసిఎం గ్రూప్ మీటింగ్లో మేము అటెండ్ అయినందుకు. ఈరోజు నియర్లీ 3 ల్యాక్ ఇన్కమ్తో నేను ఈ మీటింగ్లో ఉన్నాను. సో మీరు కూడా, మీకు కూడా ఈ అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా కంప్లీట్ చేసుకోండి. తొందరగా చెక్స్ పెంచండి. ఇలాంటి లగ్జరీ లంచ్ మీకు కూడా, మీకోసం వెయిట్ చేస్తుంది. Thank you.
Hi leaders, good morning. నేను 16 lakh plus earner. So మా అందరం ఏంటంటే ఈ 1 ల్యాక్ ప్లస్ అందరితో మేము భోజనం చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. సో మా లెక్క కూడా మీరు కూడా 16 ల్యాక్స్ అంటే చెప్పడానికి కూడా ఎక్సైట్మెంట్ సరిపోవట్లేదు నాకు. సో అంత హ్యాపీగా ఉందన్నమాట. సో నోట్లో నుండి మాటలు కూడా రావట్లేదు. సో ప్రతి ఒక్కరు మీరు 1 ల్యాక్ ప్లస్ ఎర్నర్ మీట్ the మిలియనర్కి వచ్చేసేయండి. సో మేమంతా మీకోసం వెయిట్ చేస్తున్నాం. Thank you, thank you.
Madam, name and position చెప్పండి.
Good morning, good morning Vestige, good morning my winning team family. So ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉంది. కవిత శేఖర్, crown director, 1 lakh plus earner కాబట్టే ఈరోజు ఫైవ్ స్టార్ హోటల్లో 16 లక్షల ఇన్కమ్ తీసుకునే పర్సన్ పక్కన నేను లంచ్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ లంచ్ మీరు కూడా చేయాలంటే ఖచ్చితంగా ₹1 లక్ష కొట్టాలి, మాలాగా ఎంజాయ్ చేయాలి. Thank you, wish well.
Good morning, good morning leaders. Yes, myself Sumathi Yadagiri, Universal Crown Director from Nalgonda. చాలా హ్యాపీగా ఉంది. రోజు 1 ల్యాక్ ఇన్కమ్ ఎర్నర్లో ఇలా మేడం తోటి మేము లంచ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా అవకాశం అన్నది ఉంది. Right, take right decision, leaders. Thank you.
Good morning all winning team family, myself Akhila. చూడండి లీడర్స్, ఇక్కడ 1 లాక్ ప్లస్ ఎర్నర్ని దాస్ సార్ గారు ఆధ్వర్యంలో ఇన్వైట్ చేశారు ఒక ఫైవ్ స్టార్, సెవెన్ స్టార్ హోటల్కి. చూడండి, ఎక్కడన్నా మనం వెళ్ళి టైం తీసుకొని ఈ బిజీ లైఫ్లో లేదు, కానీ సారు ఈ 1 లాక్ ప్లస్ని 10 లాక్స్ ఎట్లా చేసుకోవాలని నేర్పించడానికి మా అందరినీ ప్రత్యేకంగా ఇక్కడికి ఇన్వైట్ చేశాడు. ఇది ఇట్లాంటి సెక్షన్స్ మీరు కూడా తీసుకోవాలంటే మీకు కూడా అవకాశం ఉంది. మీరు తొందరగా 1 లాక్ ప్లస్ ఎప్పుడు కావాలన్న కోరికతో వర్క్ చేయండి. Thank you leaders, thank you wish.
Thank you madam, thank you.
Good morning friends. నిజంగా ఈరోజు చాలా చాలా హ్యాపీ ఉంది. నా పేరు వచ్చేసి శ్రీలత రవిశంకర్. నేను కర్మంఘట్ నుండి మాట్లాడుతున్నాను. కర్మంఘట్లో ఉంటాను. రియల్లీ ఈరోజు చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక హోమ్ మేకర్ నుంచి బిజినెస్ ఉమెన్గా ఎదిగినాను. 1 ల్యాక్ అచీవర్గా ఉన్నాను. ఈరోజు కంపెనీలో విఎంసీఎం మెంబర్.
వెస్టేజ్ కంపెనీలో టాప్ 5 ఎర్నర్ ఈరోజు వాళ్ళతో మేము భోజనాలు చేయడం అనేది నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. మీరు రాలేదని చాలా బాధగా ఉంది, కానీ మీకు కూడా ఈ అవకాశం ఉంది, మిస్ చేసుకోకండి. తొందరగా 1 lakh వచ్చే వరకు వచ్చేసేయండి. నిజంగా చాలా హ్యాపీగా ఉందండి. Take a right decision, miss చేసుకోకండి. Thank you, wish you.
Yes, good morning leaders. నేను మీ సంగీత దేవులపల్లి. చాలా చాలా ఆనందంగా ఉంది. Lunch with VMCM, going VMCM members అందరు కూడా చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. 1 lakh plus income వస్తుంది అని చెప్పడానికి చాలా హ్యాపీగా ఉంది అండ్ గర్వంగా కూడా ఉంది. ఏం చేసినామంటే ఏమీ లేదు, ఒక రైట్ ఆపర్చునిటీ అని తీసుకుని రైట్ ఆర్గనైజేషన్లో మేము వర్క్ చేస్తూ చేస్తూ ఇంతమంది సక్సెస్ఫుల్ లేడీస్ ఒకే స్టేజ్ మీద ఉన్నాము. Thank you Purnima ma'am and Dasu sir for giving this wonderful opportunity. ఇది మీకు కూడా ఉంది. Come and join with us to celebrate and enjoy this life.
Thank you.
Thank you.
Thank you, thank you.
Hi friends, good morning. Myself Nagamani Palakurla. So చాలా హ్యాపీగా ఉందండి నాకైతే 1 lakh plus ఎర్నర్లో మేము అచీవ్మెంట్ అయినందుకు.
వినబడదు.
సో దాసార్ పూర్ణ మేడం ఆర్గనైజేషన్లో ఉన్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. ప్రతి ఒక్కరికి ఉంది ఈ అవకాశం, 1 lakh తీసుకోండి, ఇలాంటి మంచి లంచ్ అనేది తీసుకోవచ్చు. Thank you, wish well.
Thank you అండి. So thank you. So నేను సమత కలిసేసి ఇక్కడికి వచ్చాము హైదరాబాద్కి. సో 1 lakh తీసుకున్నటువంటి అందరు కూడా పురుషోత్తం దాస్ అండ్ పూర్ణిమ మేడం మమ్మల్ని ఇన్వైట్ చేశారు. 10 లక్షలు ఎలా సంపాదించాలి అనేదానికన్నా మన టీంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా 1 లక్ష ఎలా సంపాదించాలని నేర్పించడానికి మమ్మల్ని పిలిచారు. సో మీరు అందరు రెడీ ఉన్నారా 1 lakh తీసుకోవడానికి? సో మేము రెడీగా ఉన్నాము, మేము నేర్చుకున్నాము. మీరు రెడీ ఉన్నట్లయితే ఖచ్చితంగా మేము నేర్పిస్తాం దగ్గరుండి. సో 1 lakh ఖచ్చితంగా తీసుకోవడానికి మన ఆర్గనైజేషన్లో కూడా ఎంటైర్ విన్నింగ్ టీం అంతా కూడా రెడీగా ఉండండి. So wish all the best అండి. Thank you అండి. సో మన VMC member,
Wish you well.
thank you అండి. Thank you very much.